Welcome to Star four T V news. కరీంనగర్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సివిల్ సర్జన్ డాక్టర్ సాయిని నరేందర్ చలికాలంలో వచ్చే వివిధ వ్యాధులు, వాటికి తీసుకోవాల్సిన నివారణ చర్యలు, అలాగే ప్రజలు పాటించవలసిన ఆరోగ్య జాగ్రత్తలపై మా ప్రతినిధికి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో చలికాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తప్పనిసరిగా పాటించాల్సిన కీలక సూచనలను ఆయన వివరించారు.
మార్నింగ్ అండి. ఈ వింటర్ సీజన్ లో టెంపరేచర్స్ మరీ మైనస్ డిగ్రీల వరకు వెళ్తున్నాయి. అంటే యూజువల్ గా మనకు తెలంగాణలో ట్వంటీ ఫోర్ యావరేజ్ ఉండాల్సింది సెవెన్ ఫిఫ్టీన్ వరకు టెంపరేచర్స్ రావడం వల్ల చాలా మంది శ్వాసకోశ సంబంధించిన వ్యాధులతో వస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే ఈ వాతావరణంలో జరిగే మార్పుల వల్ల వైరస్ రూపాంతరం చెంది వివిధ రకాల వైరల్ నిమోనియాలు, ఎవరైతే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నదో వాళ్ళకు బ్యాక్టీరియల్ నిమోనియాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇమ్యూనిటీ మంచిగా ఉన్న వాళ్ళకి వన్ వీక్ లో మామూలు టాబ్లెట్స్ తోనే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో చిన్న పిల్లలు, వృద్ధులు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, ఇతర కిడ్నీ సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు, గుండెకి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు న్యూమోనియాగా మారి అది ప్రాణానికి ప్రమాదం చేసే దారి ప్రమాద దారి తీయొచ్చు. సో ప్రతి ఒక్కరూ పొద్దున సాయంత్రము టెంపరేచర్ కొంచెం పెరిగిన తర్వాత, అంటే సూర్యుడు వచ్చిన తర్వాతనే బయట తిరగడం మంచిది. ఒకవేళ అత్యవసర వేళలో తిరగాల్సి వస్తే ముక్కును, చెవులను కవర్ చేసుకోవడము, ఆ మనము జాకెట్స్ కానీ స్వెటర్స్ కానీ వేసుకోవడము, దాంతోపాటు బలమైన ఆహారం తీసుకోవడం వల్ల ఈ వింటర్లో వచ్చే డిసీజెస్ నుండి మనం రక్షణ పొందవచ్చును. కొద్దిమంది ఎవరైనా బాగా రిస్క్ ఉన్న పీపుల్ ఉంటే వాళ్ళు ముందు జాగ్రత్తగా ఇన్ఫ్లూవాక్ అనే వ్యాక్సిన్ ఉంటుంది. అంటే వైరల్ న్యూమోనియా రాకుండా వ్యాక్సిన్ ఉంటుంది, బ్యాక్టీరియల్ న్యూమోనియా రాకుండా వ్యాక్సిన్ ఉంటుంది. అటువంటి వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ప్రాణాంతకరమైన న్యూమోనియాల నుండి మనం తప్పించుకోవచ్చు. ఈ చలి వల్ల మనం సరైన జాగ్రత్తలు తీసుకోకుంటే చలికాలంలో పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అది మెదడులో రక్తం గడ్డగట్టడం కానీ రక్తం లీక్ అవ్వడం కానీ జరగచ్చు. ఇమ్మీడియట్ గా గుండెకి సంబంధించి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ చలి వల్ల రక్తనాళాలు సంకోచించి రక్త ప్రసరణలో ఇబ్బంది అయి బ్రెయిన్ మరియు హార్ట్ ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, టెంపరేచర్ మరీ తగ్గిపోవడం వల్ల బాడీ బాడీ లోపల మెటబాలిక్ రేటు తగ్గిపోయి ప్రాణానికి ప్రమాదం కూడా జరగవచ్చు. సో కంపల్సరీ ప్రతి ఒక్కరూ చలి ఎక్కువ ఉన్నప్పుడు బయట తిరగకుండా, ఒకవేళ ఎమర్జెన్సీ తిరగాల్సి వస్తే సరైన జాగ్రత్తలు తీసుకొని తిరగడం వల్ల చలి నుండి మనం డెఫినెట్ గా కాపాడుకోవచ్చు.
ఈ చలికాలంలో ముఖ్యంగా ఆస్తమా ఉన్న వాళ్ళు, స్మోకింగ్ హ్యాబిట్ ఉండి సిఓపిడి ఉన్న వాళ్ళు డెఫినెట్గా దానికి సంబంధించిన ఇన్హేలర్స్ వాడాలి, బలమైన ఆహారం తీసుకోవాలి, తను వాడే రెగ్యులర్ మెడిసిన్ కంటిన్యూ చేయాల్సి వస్తుంది. లేదనంటే పరిస్థితి విషమించి ప్రాణానికి ప్రమాదం దారి తీసే అవకాశం ఉంటుంది. చల్లటివి, పుల్లటివి, తీయటివి కంపల్సరీ అవాయిడ్ చేయాలి. చల్లటివి, పుల్లటివి, తీయటివి, pickles, cool drinks, cool water, sweets, ice creams ఇటువంటివన్నీ అవాయిడ్ చేయడం వల్ల ఆస్తమా అటాక్స్ నుండి మనం తప్పించుకోవచ్చు. ఇది వాళ్ళు కూడా ఇదే రకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు వేడిగా ఉన్న ఆహారము, చల్లటి నీళ్ళు కాకుండా వేడి చేసి చల్లార్చిన నీళ్ళు కానీ గోరువెచ్చని నీళ్ళు కానీ తీసుకోవాలి. ప్రతిరోజు డైలీ టూ ఎగ్ వైట్స్ తీసుకోవడం వల్ల ప్రోటీన్స్ ఎక్కువ ఉండే అలవాటు ఉన్న వాళ్ళు చికెన్ మటన్ తినడం కూడా అవసరమే. కాకపోతే మసాలాలు తగ్గించడం చాలా ఇంపార్టెంట్. నేను doctor Saini Narender, civil surgeon specialist, pulmonologist, G G H Karimnagar.